హాయ్, ఈ వారంలో వేసిన కుచ్చుళ్ళన్నీ టకటకా చూయించేస్తాను, చూసేయండి. ఇవన్నీ ప్లెయిన్ కుచ్చులు అనమాట. మొత్తం అన్నీ ఎంచక్క బ్యాగ్లో సర్దేసి పక్కకు పెట్టేశాం. తర్వాత చిన్ని చిన్ని క్రోషాలు వేసాను అనమాట. అంటే ఒక లైన్ క్రోషా, 2 లైన్స్ క్రోషా అలా అనమాట. ఇవి రెండు సింపుల్ క్రోషాలు అనమాట. ఇవి వేరే కస్టమర్స్వి. తర్వాత వచ్చే design half side heavy crochet అనమాట. అంటే ఒక సైడే వస్తుందన్నమాట క్రోషా. ఇలా క్యూట్గా ఉంది కదా. నెక్స్ట్ కొన్ని నామకరణం ఈవెంట్ శారీస్ కూడా వచ్చాయి. వీళ్ళు ఒకటేసారి ఒక 10 శారీస్ ఇచ్చేసారనమాట. వాళ్ళు 7 శారీస్కి కుచ్చుళ్ళు వేయమన్నారు, ఇలా బీడ్స్తో అనమాట. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా వేయమన్నారనమాట. మేము టోటల్గా క్రిస్టల్స్ యూస్ చేసి ఇలా డ్రాప్స్ లాగా వేసామన్నమాట. చాలా క్యూట్ వచ్చాయి. కొన్ని అయితే పైన స్ట్రింగ్ బీడ్స్ వేసేసి కింద ఇలా అయితే పెట్టేశాం. కిందవి చూసారా ఎంత ముద్దుగా ఉన్నాయో అసలు. ఇవన్నీ మాత్రం నాకైతే ఎంత బాగా అనిపించాయో, మీకు ఎలా అనిపించాయో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇవన్నీ ఈ వారంలో వేసిన కుచ్చుళ్ళు అన్నమాట. ప్రతిదీ యూనిక్గా ఉండింది. అసలు ఈ వారంలో నేను ఇలాంటి హెవీ డిజైన్స్ వేస్తానని అనుకోనే లేదన్నమాట. ఎలా ఉన్నాయో చెప్పండి. Thank you.